గెలిపిస్తే ఏంటి, రేపొద్దున అసెంబ్లీకి వెళ్తే మనకు అంత మంచి జరుగుతుంది. మన ఊరికి వచ్చింది కాబట్టి మంత్రి కూడా వచ్చే అవకాశం ఉంది.
మంత్రి పదవి కూడా ఇచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి మనకే నెక్స్ట్ సార్కి.
కాబట్టి మనం అందరం కూడా పేన్ గుర్తు కోటేసి గెలిపించాలి. ఏటమ్మా, రెండు గుర్తులు కూడా పేనుకి వేయండి. ఏటమ్మా, పథకాలన్నీ కొనసాగాలంటే ఎట్టి పరిస్థితుల్లో పేను గుర్తు కోటేయాలి, లేకపోతే ఆగిపోతుంది.
మీ బంధువులకి అందరికి చెప్పండి అమ్మా.
అది.
అసలు మీ ఊరు ఎమ్మెల్యే.
మత్స్యలింగం గారు, హుకుంపేట మండలాన్ని మీకు వైసీపీ టికెట్ ఇప్పుడు ఇచ్చారు కదా ఎమ్మెల్యేగానా. హుకుంపేట మండలంలో చాలా మంది కూడా ఆనందం వ్యక్తం చేస్తున్నారు. మరి మీరు ఎలా ఫీల్ అవుతున్నారు సార్?
నేను చాలా ఆనందంగా ఫీల్ అవుతున్నానండి. ఎందుకంటే గతంలో మేము కని విని ఎరగని రీతిలో, ఎందుకంటే మా తాత ముత్తాతల నుంచి కూడా హుకుంపేట మండలం అనేటటువంటి దాన్ని నిర్వీర్యం అయిపోయి ఉంది. ఏ రోజు కూడా ఇలాంటి అవకాశం అయితే రాలేదు. ఈ రోజు రాక రాక వైఎస్ఆర్ పార్టీ నిజంగా అధికార పార్టీలో ఉండేటటువంటి జగనన్న మమ్మల్ని గుర్తించి హుకుంపేట మండలంలో, అది మా కొంతిరి విలేజ్లో అతి పెద్ద గ్రామం ఈ మండలాల్లో, అలాంటి గ్రామంలో ఈరోజు ఇవ్వడం నిజంగా మేమందరూ కూడా జగనన్నకు రుణపడే ఉంటామండి.
సార్, కూటమిని మీరు ఎదుర్కోగలరా?
కూటమి ఓడిపోతామనే కదండి కూటములు పెట్టింది. ఇప్పుడు అంటే వాళ్ళందరూ తల ఒక జెండా పట్టుకొని తిరిగినటువంటి వాళ్ళు, అంటే ఎక్కడా కూడా వాళ్ళకు పరపతి లేదు అనేటటువంటి ఉద్దేశంతో జెండాలంతా కలిసి ఈ రోజు జత కట్టడం అనేటువంటి జరిగింది, ఓడిపోతామనే ఉద్దేశంతోనే.
సార్, ఇక్కడ మన్యంలోని మీ పార్టీ నుంచి గెలిచారు కదండి అప్పుడు గీత, ఆవిడ తీవ్ర విమర్శలు చేస్తుందండి దానికి మీకు.
అయితే ఆ రోజు జగనన్న దానికి బతుకునిచ్చాడు. ఆ బతుకునివ్వడం వల్ల దాన్ని అడ్డం పెట్టుకొని అది ఎన్నో కోట్లాది రూపాయలు ప్రభుత్వాల సొమ్ములు దోసేసి బ్యాంకుల దగ్గర అప్పులు చేసేసి రకరకాలు మాట్లాడుతుంది ఈరోజు. ఆ రోజు జగనన్న ఆవిడకి బతుకునిచ్చే ఇవ్వడం అనేటటువంటి జరిగింది.
పదవి చేపట్టిన తర్వాత ప్రత్యేక చర్యలు ఏమైనా చేపడతారు సార్ అంటే గిరిజన ప్రాంత అభివృద్ధికి?
పక్కా మారుమూల ప్రాంతాలు ఎక్కడైతే ఉన్నాయో ఆ ప్రాంతాలంతా కూడా రోడ్లు సౌకర్యాలు కల్పిస్తాము. అలాగనే గెడ్డలు వాగులు దాటుకొని వెళ్ళేటటువంటి వాళ్ళకి వాగుల మీద వంతెనలు నిర్మించడానికి కృషి చేస్తాము. అయితే పాఠశాలల అభివృద్ధి కూడా కృషి చేయడానికి కృషి చేస్తాము. అలాగే గ్రామాల్లో మౌలిక సదుపాయాలు ఏవైతే ఉన్నాయో వాటిని ఖచ్చితంగా నా ఆధ్వర్యంలో ఖచ్చితంగా జరుగుతుందని చెప్పేసి నేను భావిస్తున్నాను.
సార్, 170 స్థానాలు మీరు అంటున్నారు కదా, అఖిలపక్షం ఏంటంటే కనీసం జగన్మోహన్ రెడ్డి కూడా గెలడంటున్నారు.
అది వారి భ్రమ అంతే. ఎందుకంటే వారి అమాయకత్వం అనుకోవాలి మేమైతే. ఎందుకంటే జగనన్న అనేటటువంటి వాడు జనం జనం జనం, ఎక్కడ వెళ్ళినా జగనన్న అంటేనే జనం, జనం అంటేనే జగన్.
సార్, మొన్న పెన్షన్లకు చాలా ఇబ్బంది పడ్డారు సార్, ముసలి వాళ్ళతో సహితం.
ఎవడో పనికి మాలిన చంద్రబాబు నాయుడు లాంటి వాడు ఇచ్చినటువంటి ఓ ఫిర్యాదుని బేస్ చేసుకొని ఈ రకంగా మరి ప్రజలను ఇబ్బంది పెట్టారు.
మీరు దీనికి
అదంతా కూడా ఆ పాపం అంతా కూడా చంద్రబాబు మూట కట్టుకుంటాడని చెప్పేసి నేను భావిస్తున్నాను
సంక్షేమ పథకాలు పనిచేస్తాయండి ఇప్పుడు మీకు ఎలక్షన్లో?
పక్కాగాను. ఎందుకంటే సంక్షేమ పథకాలు ప్రతి ఇంటికి వెళ్ళాయి, ప్రతి ఇంట్లో ఆ పేదవాడి యొక్క గుండెల్ని తట్టింది. ఆ పేదవాడు గుండెలంతా కూడా జగన్ని తట్టింది.
సర్పంచ్ గారు, ఈ రోజు మనకి హుకుంపేట మత్స్యలింగం గారికి ఎక్కడికి వెళ్ళా సార్ బ్రహ్మరథం పడుతున్నారు వైసీపీ అంటే అభ్యర్థిని గెలిపించుకునేందుకు. మరి మీరు ఎలా ఇచ్చేస్తున్నారు సార్? అంటే మీ కార్యాచరణ ఎలాగుంది గెలిపించుకునేందుకు?
మా కార్యాచరణ అంటే హుకుంపేట మండలానికి సంబంధించి 75 సంవత్సరాలు, అంటే స్వతంత్రం వచ్చి 75 సంవత్సరాలు, 76 సంవత్సరాలు అయిపోతుంది. మా మండలానికి సంబంధించి మొట్టమొదటిసారిగా అది మా గ్రామంలో రావడం అనేది మా గ్రామస్తులందరూ చేసుకున్నటువంటి అదృష్టం. మరి మా యొక్క అభ్యర్థిని నిర్ణయించినందుకు గౌరవ పెద్దలు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి మా గ్రామం తరపున మేము రుణపడి ఉంటాం. ఇప్పుడు ఈ పోటీలో ఖచ్చితంగా మేమైతే గెలుపు పద్యంలో ఉన్నాము. మెజారిటీ కోసం మాత్రమే మేము ప్రయత్నం చేస్తున్నాము. ప్రతిపక్షాలు కానీ వేరే వాళ్ళు ఎవరైనా సరే దమ్ము ధైర్యం ఉంటే మరి సవాలు విసురుతున్నాం. అరకు నియోజకవర్గంలోనే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి రేగం మత్స్యలింగం గారు 70,000 చిలుకు దరిదాపు భారీ మెజారిటీతో గెలిపించుకుంటామని మా గ్రామస్తుల తరపున ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
సింహాచలం గారు, మొట్టమొదటిసారిగా మీ గ్రామం నుంచి ఒక ఎమ్మెల్యేగా మన రేగం మత్స్యలింగం గారిని ఇచ్చేశారు కదా, పోటీ చేస్తున్నారు నేడు. మీ గ్రామస్తులందరూ ఎలా ఫీల్ అవుతున్నారు?
మామూలుగా ఒక విద్యావంతుడిని జగన్మోహన్ రెడ్డి ఎంపిక చేసి అభ్యర్థి ఇచ్చినందుకు మరి మా గ్రామం తరపున జగన్మోహన్ రెడ్డికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అలాగే మరి శ్రీ రేగం మత్స్యలింగం గారు మా గ్రామం నుంచి అభ్యర్థి అయినందుకు మా గ్రామస్తులందరూ కూడా ఎంతో సంతోషం వ్యక్తం చేస్తున్నారు. అలాగే 100% కూడా రెండు గుర్తులు కూడా పేను గుర్తుకు వేసి అత్యధిక మెజారిటీతో గెలిపించి మా గ్రామం నుండి అసెంబ్లీకి పంపించే ఆ యొక్క అవకాశం మాకు కల్పించినట్టు జగన్మోహన్ రెడ్డికి మరొకసారి మా గ్రామస్తులందరి తరపున కూడా మేము ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాం.
మా ఊర్లో మనిషి రావడం చాలా హ్యాపీగా ఉంది, చాలా ఆనందంగా ఉంది. మేమందరూ మా గ్రామస్తులు కలిసి ఆయన గెలిపిస్తాం ఆయన్ని.
ఆయన జడ్పీటీసీ కూడా మీ గ్రామానికి చాలా చేసినట్టున్నారు.
చేశారు చేశారు.
అంటే ఎమ్మెల్యే అయితే ఇంకా అభివృద్ధి చెందుతుంది అంటారు.
ఇంకా అభివృద్ధి చెందుతుంది, బాగుంటుంది. మా మనిషి కాబట్టి మేము చెప్పుకోవడానికి అన్నిటికీ బాగుంటుంది కదా, ఏ విషయానికైనా.
మనస్ఫూర్తి గెలిపిస్తున్నారా?
మనస్ఫూర్తిగా గెలిపిస్తాం అందరూ కలిసి.
ఇంకా బాగా చేస్తారని మేము అనుకుంటున్నాం.
మా గ్రామం కూడా కొంచెం డెవలప్మెంట్లో బాగుంటుంది కదా, అన్ని విషయాలకి మాకు రైట్స్ ఉంటుంది అడగడానికి, మా మనిషిని అడగడానికి అన్ని విధాలుగా బాగుంటుందని మేము కూడా చాలా హ్యాపీగా ఉన్నాం. గెలిపించుకుంటాం కూడా ఆయన్ని.
మీ ఊరికి ఎమ్మెల్యే టికెట్ ఇచ్చారు కదా, మీ అభిప్రాయం ఏంటి?
బాబాయ్ గెలవాలి.
మరి గెలవాలంటే మీరు అందరూ ఏం చేయాలి? ఓకే, మీరందరు కూడాను ఓటేసి.
మేము అప్పటి నుంచి వైఎస్ఆర్కి ఓటేస్తాం.
అవును.
ఇన్ని సంవత్సరాలు లేదు, జగన్ వచ్చాక ఇల్లు కూడా వచ్చింది.
అవును, thank you, thank you.
పథకాలన్నీ వస్తున్నాయమ్మా? పథకాలన్నీ అందుతున్నాయా?
పాపకు అమ్మ డబ్బులు వచ్చింది, మాకు ఇల్లు వచ్చింది.
కదా అంటే చంద్రబాబు నాయుడు ఏమో ఇలా ఇస్తే కుదరదు అని చెప్పేసి అంతే కాదు ఆపేసినారు, అబ్జెక్షన్ పెట్టారు, దానివల్ల ఇబ్బంది అయింది. మరి చంద్రబాబు నాయుడు మనకి ఇబ్బంది పెట్టినట్టే కదా. కాబట్టి మళ్ళీ మీరు ఏంటంటే జగన్ బాబు గారికి మళ్ళీ ఓటు వేయాలి. రెండు ఓట్లు కూడా పేరు గుర్తు రెండు వేస్తే
పేరు గుర్తుకు వేయాల. ఏటమ్మా? మీ ఊరికి ఎమ్మెల్యే ఉంటారు.
కొంచెం ఎమ్మెల్యే అంటే మనకి ఎంత గౌరవం తెలుసా?